Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇది చూడండి, సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి ఎంత బాగుందో కదా. ఈ ఉసిరికాయ పచ్చడి మనకి ఇప్పుడు కార్తీక మాసం కదండి, బాగా దొరుకుతాయి డిసెంబర్ దాకా. ఈ కార్తీక మాసం నుంచి జనవరి దాకా దొరుకుతాయి మామూలుగా అయితే. ఇప్పుడు ఈ సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి ఏ విధంగా పెట్టుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎంత బాగుంటుందో తెలుసా అండి. చూడండి, ముక్కలు మెత్తగా ఉన్నాయి. ఇలాగా అంటూ ఉంటే నూనె దీంట్లోకి వెళ్ళి ఉప్పు కారం ఎంతో రుచిగా ఉండే ఉసిరికాయ పచ్చడి మనం ఇప్పుడు వీడియోలో చూసేద్దాం రండి. Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇప్పుడు వచ్చేసి కార్తీక మాసం. కార్తీక మాసంలో మనకెంతో ఇష్టమైన ఉసిరికాయ పచ్చడి చూడండి. ఉసిరికాయలు ఇవి మా ఫ్రెండ్ ఇచ్చింది, వాళ్ళ ఇంట్లో చెట్టు ఇవి ఫ్రెష్గా ఉన్నాయి. శుభ్రంగా తుడిచిపెట్టేసానండి. ఎంత బాగున్నాయో చూడండి. తను 1 కేజీమైన ఉసిరికాయలు ఇచ్చింది, 1 కేజీన్నర దాకా. ఒక అర కేజీ నేను కార్తీక మాసం కదా, ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తారో నాకే తెలియదు. కార్తీక మాసం అయిపోయినాక పెడతానో ముందే పెడతానో నాకే తెలియదండి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఈ నవంబర్ అంటేనే మనకు బాగా నవంబర్, డిసెంబర్, జనవరి వరకు దాదాపు ఉసిరికాయలు దొరుకుతాయి. ఈ ఉసిరికాయలు పచ్చడి చాలా బాగుంటుందండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి. ఇవి మా ఫ్రెండ్ ఇచ్చింది, తన చెట్టుకి చాలా బాగున్నాయండి. ఎప్పుడు ఇంకా ఎంత బాగున్నాయో అసలు ఈ ఉసిరికాయలను చూస్తే. ఇంకా పప్పు, రసము, పచ్చడి, రోటి పచ్చడి రకరకాలుగా చేసుకోవచ్చండి ఉసిరికాయతోని. ఇప్పటికైతే ప్రస్తుతానికి నిల్వ పచ్చడి పెడుతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఉసిరికాయలు ఇవి 1 కేజీ అండి. వాటికి 200 గ్రామ్స్ ఉప్పు, కొద్దిగా తక్కువనే తీసుకుందాము ఎందుకంటే వేసుకున్నాక చూద్దాము. ఇది వచ్చేసి పావు కేజీ, ఇది 200 గ్రామ్స్ కనుక లోపలికి ఉంది. ఈ 200 గ్రామ్స్ ఉప్పు, అలాగే మెంతి పిండి, తర్వాత ఎల్లిపాయలు, ఇది వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర వేయించిన పొడి, జీలకర్ర వేయించిన పొడి ఇది వచ్చేసి మెంతి పొడి. ఇంక ఇవన్నీ ఆవాలు జీలకర్ర వేయించి పొడి చేసుకోవడం మీకు అందరికి తెలిసిందే, కానీ నేను ఏమీ వేయించలేదు, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానని మీకు అందరికి తెలుసు. ఇది మొన్న పచ్చడి పెట్టింటే టమాటా పచ్చడి, అది ఆవాలు వేయించి పొడి చేసుకునేదండి. అలాగే కారము, ఇంకా వచ్చేసి పల్లి నూనె. మనకు ఈ పచ్చళ్ళకి పల్లి నూనెనే బాగుంటుంది, అంటే గ్రౌండ్నట్ ఆయిల్. అందుకోసానికి నేను ఇది తీసుకున్నా. చింతపండు కూడా వేసుకోవచ్చు. ఈసారి నిమ్మకాయలు వేద్దామని చెప్పేసి ఒక 5-6 నిమ్మకాయలు తీసుకున్నా. దాదాపు ఒక 6 నిమ్మకాయలు, 1 కేజీకి ఒక 6 నిమ్మకాయలు దాకా అయితే బాగుంటాయి. ముందుగా ఇవన్నీ ఏం చేసుకోవాలంటే శుభ్రంగా తుడిచి కొన్ని అయితే కడుక్కోండి. నేను ఇవి మా ఫ్రెండ్ పంపించిన చెట్టు మీదివి అన్నయ్య పాపం చెట్టు మీది అన్నయ్య నాకు కొన్ని తెంచిచ్చాడు. సారీ, కొన్ని అయితే మీరు శుభ్రంగా కడిగి తుడుచుకోండి. వీటిని ముందుగా ఇలాగా హోల్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనము వేసిన ఉప్పు కారము అలాగే నూనెలో వేయిస్తాం కదా, చక్కగా ఉడికిపోతాయి ఇవి. వీటిని అన్నిటినీ ఇలాగా చిన్న చిన్నగా రంధ్రాలు పెట్టుకుంటే ఈ ఉసిరికాయలకి ఉప్పు, కారము, నూనె అంతా పోయి బాగుంటాయి. ఇలాగ మొత్తం ఈ కాయలని ఇలా చేసేసుకుందాం. నేను ఇవన్నీ చేసేసుకొని వస్తాను. చేసుకున్నాక ప్రాసెస్ ఏంటో మనము చూసేద్దాం. ఓకేనా? వీడియో అందరు చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. ఇవాళ నాకు అస్సలు చేత కావడం లేదు. కార్తీక మాసం ఉపవాసం ఉన్నానండి. రోజుగా వరుసగా క్షీరాబ్ది ద్వాదశి, మళ్ళీ తర్వాత ఏకాదశి, మళ్ళీ తర్వాత వచ్చేసి మొన్న కోటి సోమవారము, ఇవాళ మళ్ళీ సోమవారము, అన్నీ వరుసగా వచ్చేసరికి నీరసంగా అనిపించి నేను ఫేస్ కూడా చూపించడం లేదు. ఇవన్నీ ఇలాగా హోల్స్ చేసుకొని వచ్చేద్దాం. ఇవన్నీ ఇలాగా మొత్తం హోల్స్ చేసుకొని వచ్చాక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్స్ మాత్రం తప్పకుండా ఇవ్వండి, వేరే వాళ్ళకి ఛానల్ ఫార్వర్డ్ చేయండి. ఓకే, ఇవన్నీ హోల్స్ చేసుకొని వస్తాను. చూసారా, మొత్తం ఫోర్క్తోని గుచ్చుకోవడం అయిపోయింది. ఇలాగా ఫోర్క్తోని అన్ని కాయలన్నీ గుచ్చుకోవాలి. బాగా దీంట్లోకి ఉప్పు, కారం, నూనె పడుతుంది. చూసారా, అక్కడక్కడ మచ్చలు మచ్చలుగా ఎలా కనిపిస్తున్నాయో ఇవన్నీ గుచ్చినవి. ఇప్పుడు వీటిని నూనెలో డీప్ ఫ్రై చేసుకుందాం. కాయ ఇలాగా ఇలా అంటే మెత్తపడాలి, అంతవరకు డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుందాం. చూడండి, స్టవ్ వెలిగించి దీనిపైన బాండి పెట్టాను. ఇప్పుడు మనము పల్లి నూనె పోసుకుందాం. ప్యాకెట్ సన్నగా కట్ చేసేసుకొని ఎంత కావాలో అంత ఆయిల్, ఇది సరిపోయేంత వరకు అండి, అదే మనకు మునిగేంత వరకు పాకెట్ కట్ చేసుకొని ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ కాగనిద్దాం చాలు. ఇంకా దీంట్లోనే తాలింపు వేసుకుందాం. పచ్చడికి సరిపడే ఆయిల్ కూడా పోసేసాను, ఎందుకంటే ఈ ఆయిల్లోనే తాలింపు కూడా వేసేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. నూనె వేడయ్యే వరకు ఏం చేద్దామంటే ఈ నిమ్మకాయలను ఇలాగ బండ మీద వేసేసుకొని బాగా ఇలాగా నలుపుకుందాం. నిమ్మకాయలన్నిటికీ రసం వచ్చేస్తుంది. ఇలా నలిపేసుకొని ఒక్కొక్కటిగా మనం రసం తీసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ నలిపేసుకుందాము. నిమ్మకాయలు నలుపుకోవడం అయిపోయింది. ఇప్పుడు వీటిని కట్ చేసేసుకొని రసం తీసేసుకుందాం. ఇదే బౌల్లో నిమ్మరసం పిండేసుకుందాం. మనకు చట్నీకి కావాల్సినది నిమ్మరసం కదా, చింతపండు కూడా వేసుకోవచ్చు. నేను ఈసారి వచ్చేసి ఆ నిమ్మకాయ రసమే పిండుదాం అనుకుంటున్నాను. ఒక 6-7 నిమ్మకాయలు అయితే సరిపోతాయి. నేను ఒక 6 తీసుకున్నానండి. ఆల్రెడీ మనకు ఇందులో ఉసిరికాయల్లో వగరు, పులుపు ఉంటుంది కదా, సరిపోతుంది. ఇవన్నీ నిమ్మకాయలు పిండేసుకుందాం. నూనె కాగింది. ఇప్పుడు ఉసిరికాయలన్నీ వేసేసుకుందాం ఆయిల్. ఇంకా నూనె చాలానే పోసాను కదా, ఎందుకంటే తాలింపు కోసం కూడా నూనె ఎక్కువనే పోసిన. ఒక 2 ఆయిల్లకు సరిపడంత వేయించుకుందాం. బాగా నూనెలనే వేయించుకోవాలండి, బాగుంటాయి ఉసిరికాయలను.
చూడండి, సగం బడ వేసాను, ఇంకా సగం ఉన్నాయి. ఇవన్నీ వేయించుకుందాం. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడైతే మనకు ఉసిరికాయలు ఉప్పు కారం బాగా పడుతుంది. చూడండి, నేను ఆ స్పూన్తోని గుచ్చినాను కదా, ఫోర్క్తోని, ఇవన్నీ చుక్కలు చుక్కలుగా ఏర్పడ్డాయి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా నూనెలో మగ్గిపోతాయి. కొంతమంది ఉడకబెడతారండి, అట్లయితే 1 ఇయర్ ఉండదు. ఇలా నూనెలో మనం డీప్ ఫ్రై చేసుకుంటే మనకు 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఈ చట్నీ పచ్చడి చాలా బాగుంటుంది. కొద్దిగా ఇంత ముక్క వేసుకుంటే చాలు, మనం ఇంత అన్నం తినొచ్చు. నేనైతే ఇంకా ఉసిరికాయ పచ్చడి కొత్తలో అయితే ఇంకా రోజు ఉసిరికాయ పచ్చడి తినేసి మజ్జిగతోనే తింటాను, అస్సలు కర్రీస్ వేసుకోకుండా. అంత ఇష్టం నాకు ఈ చట్నీ అంటే. మీలో ఇలాగ నాలాగా ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉండారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఒకసారి నా ఫేస్ అవతారం చూపిస్తా చూడండి, అస్సలు చేత కావడం లేదు. హాయ్ అండి, ఎలా ఉన్నాను చూడండి, అస్సలు చేత కావడం లేదు. ఇవాళ సోమవారం ఫాస్టింగ్, ఉపవాసం ఉన్నాను. వరుసగా 4 డేస్ నుంచి ఉపవాసమే ఉంటున్నాను. ఇంకా ఈ పవిత్రమైన కార్తీక మాసంలో తప్పకుండా అందరూ ఉపవాసాలు ఉంటారు కదా, నేనైతే ఉంటానండి. నాకు చిన్నప్పటి నుంచి అలవాటే, పెళ్లి కాకముందు నుంచి అలవాటే, అలాగే కంటిన్యూషన్ చేస్తున్నాను. భగవంతుడు ఎన్ని రోజులు శక్తి ఇస్తాడో అన్ని రోజుల వరకు తప్పకుండా ఉండే తీరుతాను. ఇంక ఇవన్నీ బాగా వేయించుకోవాలండి, కొద్దిగా టైం పడుతుంది, వెయిట్ చేద్దాం, ఓకేనా? వేయించేంత వరకు వెయిట్ చేద్దాం. ఇలాగ బుడగలు బుడగలు అన్నీ వేగిపోయేంత వరకు చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మనము ఫోర్క్తో గాడ్స్ పెట్టుకున్నాం చూడండి, ఎంత నక్షత్రాల్లాగా భలే కనిపిస్తున్నాయి కదా. ఇవి చెట్టు మీద కాయలు కనుక చాలా బాగున్నాయండి. మీకు కూడా ఎవరికైనా చెట్టు ఉంటే దానం ఇవ్వండి, చాలా మంచిది. మీ పిల్లలకు చదువు బాగా వస్తుందంట. ఉసిరికాయలు కానీ, నిమ్మకాయలు కానీ, గోరింటాకు కానీ దానం చేస్తే పిల్లలకు చదువు బాగా వస్తుందంట. చూసారా, ఈ నిమ్మకాయలను పిండేశాను. ఇవి దొప్పలుగా చేసుకొని దీంట్లో ఒత్తులు వేసి దీపాలు వెలిగించుకోవచ్చు కార్తీక మాసంలో అయితే. నేను వచ్చేసి ఇంకా ఇది పోలిపాడ్యం రోజు దీనిలో 33 ఒత్తులు వేసి వెలిగిస్తాను. లేదంటే ఇవి ఎండబెట్టి పౌడర్ చేసుకొని మనం ఫేస్కి రాసుకోవచ్చు, అలాగే హెయిర్కి కూడా రాసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు చూడండి, నిమ్మకాయ రసం ఈ విధంగా అయింది. ఇప్పుడు నిమ్మకాయలు రసం పిండేశాను కదా, ఉసిరికాయలు వేగినా ఏమో చూసేద్దామా, రండి చూసేద్దాం ఎలా ఉన్నాయి అనేది. చూస్తున్నారా, చక్కగా వేగిపోతున్నాయి. ఈ విధంగా వేగాలి. ఇవి చూడండి, కలర్ చేంజ్ అయినాయి బ్రౌన్ కలర్లోకి. బాగా కలుపుకుంటూ వేగితే మనకి ఈవెన్గా వేగుతాయండి. లేదంటే అలాగే వదిలేస్తే ఓ పక్క నల్లగా ఓ పక్క తెల్లగా ఉంటాయి. అలా కాకుండా ఈవెన్గా వేగేటట్టు మనకి ఇప్పుడు ఉడికిందా లేదా అనేది కొద్దిగా ముక్క చల్లగా అయినాక ఇలా చూడండి, ఇలా అంటే చిరిగిపోతుంది ముక్క. ఇంకా కొంచెం వేగనిద్దాం, నేను చాలా గట్టిగా అన్నాను. ఈ విధంగా చిరిగిపోతే మనకు ముక్కలు బాగుంటాయండి, మెత్తగా ఉంటాయి. ఇందులోకి ఉప్పు, కారం, నూనె మనం వేసుకున్న దినుసులన్నీ చక్కగా పడతాయి. ఇలా అయినాక మొత్తం మనం తీసేద్దాం. ఇంకా 2 నిమిషాలు అయినాక తీసేద్దాం. ఇప్పుడు అన్నీ చక్కగా వేగిపోయినాయి కదా, ఇంకా అన్ని దీంట్లో వచ్చేసి తీసేద్దామండి ఉసిరికాయలన్నీ.
నూనె అంతా వడలిపోయేంత వరకు తీసేద్దాం. ఇవి తీసి ఒక బౌల్లో మనం ఇంతకుముందు తీసుకున్న ఈ బౌల్లో వేసేసుకుందాం. అన్నీ అలాగే వేయించుకోవాలండి. బౌల్లో అన్నీ వేయించుకొని ఇలాగా తీసేసుకుందాం. చూసారా, ఇలాగా ఎక్కువ మాడలేదు, ఎక్కువ ఇది కాలేదు. ఇట్లా కలుపుకుంటూ వేగించాలన్నట్టు. లేదా అంటే ఒక సైడ్ ఉండిపోతాయి మనకు, ఇంకా వన్ సైడ్ ఇదైతే వన్ సైడ్ కాలవు. అందుకోసానికే ఉసిరికాయలు చక్కగా మగ్గించుకోవాలి. మనం ఏదైనా తినే వస్తువు చక్కగా మగ్గించుకోవడంలోనే ఉంటుందండి. ఇంకా ఇవన్నీ నేను మొత్తం వేసేస్తాను ఒకటేసారి. చూసారా, మొత్తం కంప్లీట్ అయినాయి. రెండు వాయిలుగా వేయించుకుంటాను. ఇవి కూడా వేగేంత వరకు వెయిట్ చేద్దామండి. వేగాక మళ్ళీ చూపిస్తాను. చూడండి ఉసిరికాయలు ఏ విధంగా వేగుతున్నాయి అనేది. మీకు ఇప్పుడు కొద్దిగా చల్లగా అయినాయి కదా, ఈ ఇంతకుముందు వేయించిన ఉసిరికాయలను చూపిస్తాను చూడండి. చూసారా, ఉసిరికాయలు ఈ విధంగా కలర్ రావాలి. ఇలా అంటే మెత్తగా చిరిగిపోవాలి. చూడండి ఇలా అవ్వాలి. మీరు పచ్చడి వేసుకునేటప్పుడు ఇట్లా హాఫ్ హాఫే వేసుకోండి. మొత్తం తినేవాళ్ళు మొత్తం వేసుకోండి, ఎందుకంటే ఇవి లావుగా ఉన్నాయి, సన్నగా ఉన్నాయైతే బాగుంటాయి. నేను లాస్ట్ ఇయర్ ఇలాగ పాయలుగా విడదీసి పెట్టాను. కొద్ది రోజుల తర్వాత అంతా కలిసిపోయిందండి, మెత్తగా బాగాలేదు. అందుకోసానికే ఇలాగే ముక్కలు ఉసిరికాయలు ఉసిరికాయలు వేయించుకొని పెట్టుకోండి, బాగుంటుంది. ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి కూడా అలాగే వేయించుకుందాము. చూడండి సౌండ్ ఎలా వస్తుంది. ఇవి కూడా ఇలా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకుందాం. వేయించుకొని దీంట్లోనే తాలింపు వేసుకుందాము. ఇలా ముడత వచ్చేసినాయి చూడండి. దగ్గరికి వేగితే మనకు చక్కగా ముడత వస్తాయి. ఇట్లా అనుకుంటే ఈవెన్గా మనకు బాగా వేగుతాయి. ఇవి వేగినాయి, ఇంకా తీసేసుకుందామండి. వేగిపోయినాయి, ఒకసారి చూద్దామా? మీకు చూపిస్తాను చూడండి. కాలుతున్నాయి వేడివేడిగా. అబ్బో, ఇంకా కొద్దిగా వేగన గట్టిగా ఉన్నాయండి. వేడి మీదనో మరేమో, వేడి పట్టుకోలేకనో. చూడండి మొత్తం తీసేసాను, ఇన్నయినాయి. ఇప్పుడు ఇదే నూనెలో మనం తాలింపు వేసుకుందాం. ఇదే నూనె మరుగుతుంది కదా, ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, శనగపప్పు ఇవి చిటపటమనాలి. తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఒక 4-5 ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా ఎల్లిపాయలు, ఇంతకుముందు క్రష్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయలు అండి. అలాగే ఇంగువ వేసుకుందాం, పసుపు, ఇంగువ, మెంతం పొడి నేను తాలింపులో వేసాను, వాసన బాగుంటుంది. అలాగే పసుపు, చూడండి పసుపు వేస్తున్నాను, ఒక స్పూన్ నిండా పసుపు. అలాగే కొంతమంది చట్నీలలో పసుపు వేసుకోరు, కానీ వేసుకోవాలండి. ఇంగువ. ఇంకా ఇదంతా బాగా చల్లగవ్వాలి. వేగినాక ఒకసారి కలిపేసుకొని చూడండి, ఎల్లిపాయలు, మనకు ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇవి మనకు ఎండుమిర్చి నల్లగా అయితే వేగినట్టేనండి. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ నూనె చల్లగా అయిపోతుంది. మనకు తర్వాత కలిపేసుకుందాం. చూడండి వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి నూనె చల్లగానిద్దాము. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాం, ఉప్పు కారాలు. చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో.
ఇప్పుడు మనము ఇవన్నీ కలిపేసుకుందాం. ఈ ఉసిరికాయలు వేగించినటివి కొంచెం చల్లగా కానిద్దాం, ఎందుకంటే వేడి మీద వేస్తే అన్ని కొద్దిగా నల్లగా అయ్యే అవకాశం ఉంది. ఇలా అంటే కొద్దిగా చల్లగా అయితే ఒక 2 నిమిషాలు చల్లగా ఉన్నిద్దాం. ఇలా చూడండి ఎంత చక్కగా ఉడికిపోయినాయో. ఇప్పుడు చల్లగా అయిన తర్వాత మనం ఇవన్నీ వేసుకుందాం. ముందుగా ఎల్లిపాయల ముద్ద వేసుకుందాం. కొద్దిగా వేడి మీదనే ఎల్లిపాయల ముద్ద వేసుకుంటే బాగా మగ్గిపోతాయి. ఇవి నేను కచ్చా పచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలండి. ఇలా అయితే కొంచెం వేగినట్టయి పచ్చి వాసన ఎల్లిపాయలకు, ఉసిరికాయలకు బాగా ఎల్లిపాయలది వాసన పట్టుకుంటుందని ఈ విధంగా చేస్తున్నాను. చూసారా, మంచిగా చల్లగా అయిపోయినాయి ఇవి. ఇంక ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఉప్పు వేసుకుందాం. ఇది వచ్చేసి 200 గ్రామ్స్ ఉప్పు, అలాగే 200 గ్రామ్స్ కారం, తర్వాత ఇది వచ్చేసి 50 గ్రామ్స్ ఆవపొడి, తర్వాత ఒక 2 చెంచాల జీలకర్ర పొడి. ఇవి జీలకర్ర ఆవాల పొడి ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లో పట్టి ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పచ్చడి చక్కగా పట్టుకోవచ్చు. ఒకసారి వీటిని ఇలాగా కుదిపేసుకుందాం. ఇలాగా కారం, ఉప్పు, తర్వాత ఈ నిమ్మరసం పోసేసుకుందాం. విత్తనాలు లేకుండా వడపోసుకుందాం. చింతపండు కూడా వేసుకోవచ్చు. నేను ఈసారి నిమ్మరసం వేశాను. ఇంకా ఇవన్నీ ఆయిల్లో వేసేసుకుందామండి. ఈ బౌల్ అంతా చూసారా, ఆయిల్ చల్లగా అయిపోయింది. కారం, ఎల్లిపాయలు, ఫస్టే ఎల్లిపాయలు వేసేసాం కదా. చేయితోనైనా కలుపుకోవచ్చు, లేదంటే గరిటెతోనైనా కలుపుకోవచ్చు. ఇంకా నేను ఎలాగో చేయి పెట్టేసినాను కనుక చేయితోనే కలుపుతున్నాను. ఒక్క 3 రోజుల పాటు బాగా ఊరనీయాలి. ఊరితే చక్కగా అన్నంలోకి వేసుకొని వేడి వేడి అన్నంలో నూనె కూడా మరింత ఎందుకు పోసానంటే ముక్కలు మునగాలి కదా, అందుకోసానికే ఒక్కసారే పోసుకుంటే బాగుంటుంది. ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ పెట్టుకోవచ్చు. మేమిద్దరమే ఇంకా ముగ్గురమే కదా, అందుకోసానికే 1 కేజీ పెట్టుకున్నాను. చూడండి, ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇంకా ఆయిల్ ఇదంతా మగ్గినాక ఆయిల్ కూడా బాగా తేలిపోతుంది. అంతేనండి, నోరు ఊరించే ఉసిరికాయ పచ్చడి ఎంత బాగుంటుందో. ఈ 3 డేస్ తర్వాత ఊరిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను ఎలా ఉందనేది.
ఇప్పుడు ఇలా ఉంది కదా, 3 డేస్ తర్వాత ఊరినాక మళ్ళీ చూసేద్దాం. తప్పకుండా చూస్తున్నారు, అలాగే లైక్ చేయండి, హైప్ చేయండి, ఓకేనా? 3 డేస్ తర్వాత మళ్ళీ కలుద్దాం. వావ్, చూడండి 3 డేస్కి ఉసిరికాయ పచ్చడి ఎంత బాగా ఊరిపోయిందో. నూనె కూడా బాగా సరిపోయింది. జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో చూడండి. వేడి వేడి అన్నంలో ఉసిరికాయ పచ్చడి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ ఉసిరికాయ పచ్చడి ఇడ్లీ, దోశ అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఒకసారి అన్నంలో ట్రై చేద్దామా? చూడండి, వేడి వేడి అన్నంలోకి ఉసిరికాయ పచ్చడి, అలాగే కాసింత నెయ్యి వేసుకుందాం. ఉప్పు ఇవన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, చాలా బాగున్నాయి. మీకు కూడా చూస్తుంటే నోరు ఊరుతుందా? వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుందాం. ఇంకా అసలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు. చూడండి, కాలిపోతుంది, కమ్మగా ఉంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇలాంటి ఉసిరికాయ పచ్చడి మీరు మీరు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు సీజన్ ఫుల్గా చేసుకోవచ్చు. చూడండి, అద్భుతమైన అమోఘమైన రుచితోని సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలనేది చూశారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్.